ఇప్పుడు మరో బ్రేకింగ్ చూద్దాం. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లిలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్య చేసుకుంది. భర్త ఇంటి నుంచి వెళ్లిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో మనస్తాపానికి గురైంది. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలున్నట్లు పోలీసులు గుర్తించారు. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లిలో దారుణం జరిగింది. ఇద్దరు పిల్లలను చంపి తల్లి ఆత్మహత్య చేసుకుంది. భర్త ఇంటి నుంచి వెళ్లిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో మనస్తాపానికి గురైనట్టు తెలుస్తోంది. అయితే కొంతకాలంగా భార్యాభర్తల మధ్య కుటుంబ కలహాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇదే అంశంపై పూర్తి వివరాల్ని మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్.
రైట్ చందు, కొండమల్లేపల్లిలో దారుణం చోటు చేసుకుంది. ఇద్దరు పిల్లల్ని చంపి ఆత్మహత్య చేసుకున్న దుర్ఘటన అయితే కొండమల్లేపల్లిలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన బాపట్ల జిల్లా జనకాల గ్రామానికి చెందిన కుంచల రమేష్ భార్య నాగలక్ష్మి, అలాగే 10 సంవత్సరాల పిల్లలు మోహన సాయి, అవంతికలతో కలిసి 4 సంవత్సరాల క్రితం కొండమల్లేపల్లికి అయితే బతుకుదెరువు కోసం వచ్చారు. వలస రావడంతో వీళ్ళు ఇక్కడ ఈ ఏరియాకు వలస రావడం అయితే జరిగింది. అయితే భర్త రమేష్ తాగుబోతుగా బానిసగా కావడంతో అయితే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి స్థానికులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే భార్యాభర్తల మధ్య ఈ ఆదివారం అర్ధరాత్రి గొడవ జరగడంతో అయితే భార్య కుంచల రమేష్ ఇంటి నుంచి అయితే వెళ్ళిపోయింది. అయితే స్విచ్ ఆఫ్ చేసుకోవడంతో అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం అయితే మనస్తాపానికి గురై భార్య నాగలక్ష్మి ఎవరైతున్నారో నాగలక్ష్మి తన ఇద్దరు పిల్లల్ని చంపి తను ఉరేసుకుని మృతి చెందింది. అయితే ఈ విషయంపై అయితే పూర్తిగా పోలీసులు సమాచారం తెలుసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. అయితే తన భర్త ఎవరైతే ఉన్నారో భర్త తరచుగా తాగు వచ్చి తన మీద తనను కొట్టేవారని చెప్పేసి, తనను బాగా ఇబ్బందులు పెట్టేవారని చెప్పేసి నాగలక్ష్మి స్థానికులకు చెప్పిన పరిస్థితి కనపడింది. అయితే నిన్న నైట్ ఏదైతే ఉంటుందో, ఆదివారం నైట్ ఏదైతే ఉంటుందో భర్త తనతో గొడవ పెట్టుకుని ఆదివారం నైట్ ఇంటి నుండి బయటకు వెళ్ళాడు. అది భార్య మాత్రం తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో చివరకు పిల్లలకి ఉరివేసి చంపి అలాగే తను కూడా మృతి చెందిందని చెప్పేసి పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇంకా పోలీసులు పూర్తి విచారణ చేపడుతున్నారు. ఏం జరిగింది ఏంటి అనేది చివరి వరకు వేచి చూడాలి. చందు.
Thank you Shankar.